హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varu gagan Vlogs. Non veg కర్రీలలో అత్యంత రుచికరమైనటువంటి mutton boti ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నాను. ముందుగా ఒక కేజీ బోటి తీసుకున్నాను. వీటిని నేను నీళ్ళల్లో బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను వీటిని వేడి నీళ్ళల్లో వేసి ఐదు నిమిషాలు ఉడకపెట్టుకుంటున్నాను. వీటిని బయటికి తీసి మరొకసారి బాగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇది అరల పొట్ట. ఇప్పుడు దీనిపైన ఉన్న నల్లటి తోలు పోయేంత వరకు కత్తితో గీకి బాగా క్లీన్ చేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మిగతా వాటిని కూడా తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకున్న ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఒక గిన్నెలో ఉప్పు పసుపు వేసి ఈ ముక్కలన్నిటినీ అల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఒక నిమ్మకాయ పిండుకొని జిడ్డంతా పోయేలా శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ ముక్కలను కుక్కర్లో వేసి రెండు విజిల్ వచ్చేంత వరకు ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఒక కళాయిలో నూనె వేసి అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసి కలుపుకుందాం. ఇవి కొంచెం వేగాక ఈ బోటి ముక్కలను అల్లో వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. దీంట్లో నార్మల్ కారం కన్నా వెల్లుల్లి కారం అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. అందుకోసం నేను రెండు వెల్లుల్లిపాయ తీసుకొని కొంచెం కారం, ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా నూరి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం గరం మసాలా వేసి కలిపి దించుకోవడమే. చూడండి, కరకరలాడే బోటి ఫ్రై రెడీ. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Please like, share and subscribe. Thank you for watching.